Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో స్త్రీలకు పురుషులకు ఈ మాసంలో గ్రహ సంచారం బాగుంది. గతంలో కంటే బాగుంది. గత మూడు నెలల కంటే ఇప్పుడు బాగుంది. ఎందుకంటే అమ్మా, గతంలో మీరు చాలా బాధలు పడ్డారు, చాలా ఈది బాధలు పడ్డారు. శారీరకంగా మానసికంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారమ్మా. కానీ ఈ అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి బాగుంది. ఆరోగ్యం కూడా బాగుందమ్మా. అలాగే ధన విషయంలో కూడా బాగుంది. ఆర్థికంగా ఎదుగుతారు. అలాగే సమయానికి ధనం చేతికంతుంది. అయితే అధిక ఖర్చులు ఉంటాయి, అనుకోని ఖర్చులు ఉంటాయి, శుభమూలక ధనవ్యయం అవుతుంది. అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు. మీకు వాహన యోగం కనిపిస్తుంది. పాత వాహనాన్ని కొత్త వాహనం కొనడం లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనడం జరుగుతుంది. అలాగే గృహ నిర్మాణం చేపడతారు. గతంలో ఏదైనా గృహ నిర్మాణం చేపట్టి కొన్ని అనుకోని పరిస్థితుల కారణంగా అది ఆగిపోతే ఇప్పుడు పునః ప్రారంభిస్తారు. అలాగే నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. నూతన వ్యవహారాలు సక్సెస్ అవుతాయి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు, మీ పనులు చేయించుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. పరపతి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పనిచేయండి. కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి అప్పుడప్పుడు, అయినా విజయం వరిస్తుంది. అప్పుడప్పుడు ఒత్తిళ్ళు ఉంటాయి, తప్పదది. మీరు ఏ నేషన్లో ఉన్నారు కాబట్టి. కానీ విజయం వరిస్తుంది. చివరికి సక్సెస్ అయ్యేది మీరే. కొన్ని అవరోధాలను అధిగమిస్తారు, కొన్ని అవరోధాలని అధిగమిస్తారు. తీర్థయాత్ర ఫలప్రాప్తి, దైవ దర్శనం చేసుకుంటారు, దైవ కార్యంలో పాల్గొంటారు. వ్యవహార జయం, కార్య జయం, అభీష్ట సిద్ధి బాగుందండి. అన్ని విధాలా బాగుందండి. ఈ మకర రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. మీదే పై చేయి, మీదే పై చేయి, మీదే ఆలస్యం, కలిసి వచ్చింది కాలం, మీదే లేటు. అలాగే దీంట్లో కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారు. ఈ ప్రబుద్ధులు కూడా బద్ధకాన్ని, బద్ధకస్తులు ఉన్నారండి. బద్ధకస్తులు బద్ధకాన్ని విన్నాడి ప్రయత్నం చేస్తే మీరు కూడా సక్సెస్ అవుతారు. అలాగే ఈ మకర రాశి వారు విదేశాల్లో కొంతమంది ఉన్నారండి. ఆ విదేశాల్లో ఉన్నారు కూడా బాగుందండి. అదే కొంతమందికి జాబులు పోయినాయి ఆ మధ్య, మూడు నెలలుగా ప్రయత్నం చేస్తాను కానీ జాబులు రావట్లేదు. కానీ ఇప్పుడు వస్తుంది. మకర రాశి వారికి విదేశాల్లో జాబ్ వస్తుంది. ప్రయత్నం గట్టి ప్రయత్నం చేసుకోండి. Try again and try again, job వస్తుంది. అలాగే విదేశాలకి చదువులు ఇచ్చే వెళ్ళేవారు కూడా బాగుందండి. పై చదువులకు వెళ్ళే వారికి బాగుంది.
సక్సెస్ అవుతారు, వెళ్తారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నట్టు కూడా బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వర్క్ బాగుంది, షేర్ మార్కెట్ బాగుంది, అలాగే కళాకారులకు బాగుంది, సినిమా టీవీ రంగంలో ఉన్న వారికి బాగుందండి. మీకు చక్కగా మంచి సువర్ణ అవకాశాలు వస్తాయండి. మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి, ఉపయోగించుకోండి. అదృష్టం వరించిందని చెప్పుకోవచ్చు. మీకు తలుపు కొడుతుంది, మీకు అవార్డులు వస్తాయి, గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇకపోతే రాజకీయ నాయకులకు బాగుంది. మకర రాశిలో రాజకీయ నాయకులకు బాగుందండి. కాకపోతే ఆరోగ్యం మాత్రం బాగోదు. రాజకీయ నాయకుల అనారోగ్య పరిస్థితి, అలాగే శత్రువులు ఉంటారు, ధనం మంచి నెలలో ఖర్చు అవుతుంది. కానీ మిగతా విషయాలు బాగున్నాయి. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారండి రాజకీయ నాయకులు. మంచి మంచి పనులు చేపడతారు, మంచి మంచి కార్యాలు చేస్తారు, ప్రజలకు ఉపయోగపడే పనులు చేపడతారు, చేస్తారు, ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటారు. అలాగే మంచి గౌరవ పురస్కారాలు కూడా లభిస్తాయండి రాజకీయ నాయకులకి. బాగుందండి మీకు ఈ మకర రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి బాగుంది, బాగుంది, బాగుంది. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుందండి. జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయండి. ఇక ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది. ప్రమోషన్స్తో కొన్ని బదిలీ రావచ్చు, పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, మీ యొక్క సలహా తీసుకుంటారు, వారు వారు సక్సెస్ అవుతారు. అలాగే శాలరీస్ కూడా పెరుగుతాయి ఉద్యోగస్తులకి ఈ మాసంలో. ఇక విద్యార్థులకు బాగుంది, చదువుకునే విద్యార్థి విద్యార్థులకు బాగుంది, చక్కగా చదువుతారు. ఇతర వ్యాపకాలు ఏం పెట్టుకోరు మీరు. అలాగే చదవండమ్మా, మంచి మార్కులు అవుతారు, మంచిగా రాస్తారు పరీక్షలో, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఇకపోతే వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు కూడా మీకు బాగుందండి. వివాహ శుభకార్యాలు జరుగుతాయి, ప్రయత్నం చేసుకోండి. ప్రయత్నం చేసుకుంటే సఫలీకృతం అవుతారు, ఏం పర్వాలేదు. ఏదైనా సరే మకర రాశి వారికి ఈ మాసం బాగుందండి. కంగారు పడాల్సిన పని అయితే లేదు, కంగారు పడాల్సిన పని లేదు, మీదే ఆలస్యము. గ్రహ సంచారం బాగుంది, ప్రయత్నాలు గట్టిగా చేసుకోండి. Try again and try again, మరలా మరలా ప్రయత్నం చేసుకుని సక్సెస్ అవుతారు. ఇకపోతే ఈ గోచార మాస ఫలితాలు కేవలం నలభై పర్సెంట్ మాత్రమే, మిగతా అరవై పర్సెంట్ మీ యొక్క జన్మజాతకం, జన్మ లగ్నం, జన్మ లగ్నంలో జన్మజాతకంలో జరిగే దశ, అంతర్దశ పరిస్థితి, లగ్నాతో ఉన్న గ్రహ పరిస్థితి బట్టి ఉంటుంది. నేను చెప్పిన ఫలితాలు కొంతమంది జరగవచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పినవి జరిగినాయండి, బాగున్నాయండి కొంతమంది, గురువారు మీరు చెప్పినవి జరుగుతా లేదండి అని కొంతమంది కాల్ చేస్తారు. దయచేసి నా వీడియో చూసి వీక్షకులు గమనించండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. దయచేసి అది ఏమన్నా మీకు కష్టంగానూ ఉన్నా, పరిస్థితులు బాగోపోయినా మీరు తప్పకుండా ఈ కింద నెంబర్ ఉంది, నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు తగిన సూచన సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ మాసం మీరు నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మకర రాశి వారు ఈ అక్టోబర్ మాసం అంతా బాగుంటుంది. అది ఏమిటి అంటే మీరు ముఖ్యంగా శివాలయంలో అభిషేకం చేయించుకోండి ప్రతి సోమవారం కూడా. శివాలయంలో ప్రతి సోమవారం ఉదయం ఏడు ముప్పై నుంచి తొమ్మిది గంటల మధ్యలో రాహుకాలం టైంలో శివాలయంలో అభిషేకం చేయించుకోవడం, శివాలయ దర్శనం, శివాలయ ప్రదక్షిణలు, అలాగే శివాలయంలో అయ్యగారికి స్వయంపాకం దానం. అంటే స్వయంపాకం దానం అంటే ఏదో బియ్యం, ఉప్పు, పప్పు, కాయగూర వగేరా వగేరా వగేరమ్మా. అది ఇప్పుడు శివాలయంలో అభిషేకం అయిన తర్వాత అయ్యగారికి స్వయంపాకం దానం ఇచ్చి పక్కనే అమ్మవారు ఉంటారు, అమ్మవారికి కుంకుమ చేయించుకోవాలి. మీరు తప్పకుండా శివాలయంలో అభిషేకం చేయించుకున్నా, అర్చన చేయించుకున్నా ఎప్పుడైనా సరే పక్కనే అమ్మవారు ఉంటారు, ఏదో ఒక అమ్మవారు ఉంటారు, అమ్మవారు కూడా మీరు కుంకుమ చేయించుకోవాలమ్మా తప్పకుండా. అలాగే మీరు గురువారాధన కూడా ఎక్కువ చేసుకోవాలి, దైవ దర్శనం చేసుకోవాలి, గురు దర్శనం చేసుకోవాలి. గురువారం రోజున గురుబలం కోసం దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి ఎవరైనా సరే గురువారాధన చేసుకోవాలి, గురు దర్శనం చేసుకోవాలమ్మా. అలాగే ఒకసారి మీరు ఏం చేస్తారంటే శనికి తైలాభిషేకం చేయించుకోండి ఒక శనివారం రోజున. అలాగే గురుక్షేత్రం వెళ్ళాలని ప్రయత్నం చేయండి. అలాగే ఒక గురువారం రోజున ఎల్లో కలర్ క్లాత్లో, అంటే ఎల్లో కలర్ వస్త్రంలో కిలో పావు శనగలు మూట కట్టి ఆ యొక్క మూటని అరడజన అరటిపళ్ళు అయ్యగారికి దానం చెయ్యండి. గుళ్ళో అయ్యగారికి దానం చెయ్యండి అమ్మా, గురు దోషం కోసం, గురు పరిహారం కోసం, గురు అనుగ్రహం కోసం. అలాగే ముఖ్యంగా గురువులు బ్రాహ్మణుల్ని పెద్దవాళ్ళని దూషించొద్దమ్మా. మీరు తప్పని వారి యొక్క ఆశీస్సు తీసుకోండి, వారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇకపోతే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చేసుకోండి, కాలభైరవం చదువుకోండి, ఆంజనేయ స్వామికి దండకం చదువుకోండి, విష్ణు సహస్రనామం చదువుకోండి. అలాగే శనివారం రోజున హనుమంతుడికి సింధూర పూజ చేయించండి. శనివారం రోజున హనుమంతు సింధూర పూజ చేయించండి. ఒక మంగళవారం వడమాల సమర్పించండి. ఐదు ప్రదక్షిణ చేయండి. మీ అవకాశం సావకాశం బట్టి చేసుకోండి. నేను ఇన్ని పరిహారాలు చెప్తున్నాను, మీ అవకాశం సావకాశాన్ని బట్టి చేసుకోండి అమ్మా. అంతేగాని గురుగారు ఇన్ని చెప్పారు ఇన్ని చెయ్యాలేమో అని కాదు, మీ అవకాశాన్ని బట్టి చేసుకోండి. ఏది లేకున్నా మీరు ఎక్కడున్నా సరే శ్రీరామనామ జపం చేసుకుంటే చాలు. మీరు ఎక్కడున్నా సరే శ్రీరామనామ జపం చేసుకున్నా చాలమ్మా. ఇకపోతే ఇక ఈ గోవుకి గడ్డి వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, పిచ్చుకలు ధాన్యం వేయండి, అలాగే కాకి దీపన్నం పెట్టండి, భిక్షగాలకు ఆహారం పెట్టండి. ఇకపోతే ముఖ్యంగా నవరాత్రులు, దసరా నవరాత్రులు అక్టోబర్ మాసంలో దసరా నవరాత్రులు దాన్ని ఉపయోగించుకోండి. అమ్మవారిని సేవించండి, అమ్మవారి కుంకుమ పూజ చేయించుకోండి. అలాగే అమ్మవారి దేవాలయంలో ప్రతి దేవాలయంలో కూడా నవరాత్రులు మీకు కుంగు హోమాలు జరుగుతాయి.
అమ్మవారు దుర్గాదేవి, పార్వతి, పోచమ్మ, చండీ దేవత, మీనాక్షి, పెద్దమ్మ, నూకమ్మ తల్లి, ఎవరన్నా సరే అంతా అమ్మే. ఎక్కడైనా సరే గ్రామాల్లో, పల్లెటూరులో, విలేజ్లో, అలాగే టౌన్లో, సిటీలో ఎక్కడైనా సరే మీరు చేయించుకోండి అమ్మా. అలాగే హోమాలు పాల్గొనండి, హోమాలు జరిగితే చేయించుకోండి, కుంకుమ పూజ చేయించుకోండి, అమ్మవారు సేవించండి. ప్రతిరోజు లలితా సహస్రనామం వినండి, లలితా సహస్రం చదవండి. లేకపోతే అలాగే గోవుకు ఆహారం పెట్టండి. నవరాత్రులు గోసేవ చేసుకోండి అమ్మా. నవరాత్రులు గోసేవ చేసుకోండి, గో ప్రదర్శన చేసుకోండి, మంచి మేలు జరుగుతుంది. అందువలన మీరు ఏం భయపడదు మకర రాశి వారు, మీకు అంత మేలు జరుగుతుంది, శుభం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.